Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Telugu వాళ్ళకి, ఆ మాటకొస్తే సౌత్ ఇండియన్స్ వాళ్ళకి, ఆ మాటకొస్తే భారతదేశంలో ఉన్న చాలా మందికి ప్రతి ఒక్కరూ కూడా ఉదయం లేచిన వెంటనే బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఆ బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ కానీ దోశ కానీ కంపల్సరీగా ఉండాల్సిందే. ముఖ్యంగా దోశ అంటే పడిచచ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నాకు కూడా దోశ అంటే చాలా ఇష్టం. ఈ దోశలు ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు. సాదా దోశ, మసాలా దోశ, ఆనియన్ దోశ, పెసరట్టు, సెవెంటీ ఎంఎం దోశ, ఎమ్మెల్యే దోశ, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టు. కానీ ఈ దోశ వెనకాల కూడా ఒక క్రైమ్ స్టోరీ ఉంది. ఒక వ్యక్తి మారుమూల పల్లెటూళ్ళలో జన్మించి సిటీకొచ్చి ఒక జ్యోతిష్యుడి మాట నమ్మి హోటల్ బిజినెస్ స్టార్ట్ చేసి అందులో కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించి అదే జ్యోతిష్యుడి మాట నమ్మి అధపాతాళానికి పడిపోయిన ఒక వ్యక్తి నిజమైన కథ. ఆ వ్యక్తి పేరే పి రాజగోపాల్. పి రాజగోపాల్ తమిళనాడులోని ఒక మారుమూల పల్లెటూళ్ళలో పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో జన్మించాడు. అక్కడే పెరిగి పెద్దవాడయ్యాడు. ఇక ఎంతకాలమని పల్లెటూరులో ఉంటే ఏం లాభం, ఎదుగు బొదుగు లేని జీవితం. అందుకే చెన్నై వెళ్ళి అక్కడ డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో నైన్టీన్ సెవెంటీ త్రీ పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో రాజగోపాల్ చెన్నై వచ్చాడు. వచ్చి అక్కడ ఒక కిరాణా దుకాణం పెట్టుకుని దాన్ని నడిపించసాగాడు. అలా ఏడెనిమిది సంవత్సరాల పాటు కిరాణా దుకాణాన్ని నడిపించాడు. రాజగోపాల్కి జ్యోతిష్యమన్నా జాతకాలన్నా పిచ్చి, బాగా నమ్ముతాడు. ఒకరోజు ఒక జ్యోతిష్యుడు రాజగోపాల్ ఉన్న నడిపిస్తున్న కిరాణా దుకాణానికి వచ్చాడు. రాజగోపాల్ని చూశాడు. రాజగోపాల్ చేయి చూసి, ఒరే బాబు, నువ్వు ఈ కిరాణా దుకాణం నడిపిస్తే నీకు ఎటువంటి లాభం ఉండదు, కాబట్టి నువ్వు ఒక హోటల్ పెట్టు, దోశల బిజినెస్ చెయ్యి, దోశలమ్ము, దాంతో నీ జాతకం మారిపోతుంది, నీ దశ తిరిగిపోతుంది, నువ్వు దేశంలోనే ఒక ప్రముఖ వ్యక్తిగా గుర్తింపబడతావు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తావు అని చెప్తే రాజగోపాల్, గురుగారు దయచేసి నన్ను వదిలిపెట్టండి, మీకు ఏది కావాల్సి అది తీసుకోండి, అంతే తప్పితే నాకు లేనిపోయిన అసలు ఏమీ కనిపించదంటే, లేదురా బాబు, నువ్వు నా మాట విని దోశ బిజినెస్ స్టార్ట్ చేయి, హోటల్ పెట్టు, రెస్టారెంట్ పని చెప్పడంతో అసలే జ్యోతిష్యుల మీద జాతకాల పిచ్చి ఉన్న రాజగోపాల్ ఆ జ్యోతిష్యుడి మాట నమ్మి తన కిరాణా దుకాణాన్ని స్టాప్ చేసి ఒక హోటల్ బిజినెస్ మొదలుపెట్టాడు. ఒక హోటల్ని స్టార్ట్ చేశాడు. ఆ హోటల్కి శరవణ భవన్ అని పేరు పెట్టాడు. శరవణ భవన్ అన్న హోటల్ పెట్టి దాన్ని నడిపించడం మొదలుపెట్టాడు. దాంట్లో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ, పూరి ఇవన్నీ తయారు చేసి అమ్మడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా రాజగోపాల్ కాంప్రమైజ్ అవ్వలేదు. దోశల్లో స్వచ్ఛమైన కొబ్బరి నూనె వాడేవాడు. అలాగే చట్నీలకి కల్తీ లేని అసలైన మసాలా దినుసులు వాడేవాడు. దాంతో ఎంతో టేస్ట్గా రుచిగా ఉండేది. అలాగే తన హోటల్ని చాలా నీట్గా శుభ్రంగా పెట్టేవాడు. తన సిబ్బందికి స్ట్రిక్ట్ ఆర్డర్ జారీ చేసేవాడు, మీరు పరిశుభ్రంగా ఉంచాలని.
మొదట్లో స్టార్టింగ్లో వన్ టూ మంత్స్ బిజినెస్లో లాస్ వచ్చింది, పెద్దగా లాభాలు రాలేదు. దాంతో జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి, గురువుగారు మీరు చెప్పినట్టే హోటల్ బిజినెస్ స్టార్ట్ చేశాను, కానీ నాకు ఎటువంటి లాభాలు రావట్లేదు, నష్టాలు వస్తున్నాయంటే, నువ్వేం కంగారు పడ మాకు, అలాగే స్టార్ట్ చేయి, తొందరలోనే నీ బిజినెస్ పుంజుకుంటుంది అని చెప్పడంతో రాజగోపాల్ అలాగే తన బిజినెస్ని కంటిన్యూ చేశాడు. క్రమక్రమంగా బిజినెస్ పుంజుకుంది, లాభాలు రావడం మొదలయ్యాయి. అసలే దోశల్లో స్వచ్ఛమైన కొబ్బరి నూనె, చట్నీల్లో అసలైన మసాలా దినుసులు ఇవి వాడడంతో టేస్టీగా ఉండేది. దాంతో ఎవరొచ్చి ఆ శరవణ భవన్లో దోశలు తినేవాళ్ళు ఆ టేస్ట్కి ఫిదా అయిపోయి ప్రతి ఒక్కరికి చెప్పేవారు. అలా మౌత్ పబ్లిసిటీ వల్ల శరవణ భవన్ అన్న పేరు చెన్నై సిటీలో మారిపోయింది. దాంతో middle class, lower middle class, upper class అన్న భేదం లేకుండా ఎవరైనా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే అలాగే పరానా శరవణ భవన్ హోటల్లో దోశ సూపర్గా ఉంటుందంట, మనం కూడా వెళ్ళి ఒకసారి టేస్ట్ చేద్దామని ప్రతి ఒక్కరు కూడా శరవణ భవన్కి వచ్చి దోశని టేస్ట్ చేసేవారు. ఆ టేస్ట్కి ఫిదా అయిపోయి ప్రతి ఒక్కరికి చెప్పేవారు. ఇలా క్రమక్రమంగా శరవణ భవన్ అన్న పేరు చెన్నైలో మారుమోగిపోయింది, లాభాల బాట పడింది. దాంతో తన వ్యాపారం బాగా పుంజుకుంటుందన్న నమ్మకం ఏర్పడింది. ఇక్కడ ఎప్పుడైతే లాభాలు పుంజుకుందో రాజగోపాల్ బ్రాంచ్లు ఓపెన్ చేయడం మొదలుపెట్టాడు. చెన్నై సిటీ అంతటా కూడా ప్రతి చోట కొత్త కొత్తగా బ్రాంచ్లు ఓపెన్ చేశాడు. ఆ బ్రాంచ్లన్నీ కూడా వ్యాపారాల్లో లాభాల్లో వేగం పుంజుకునేది, లాభాలు వస్తూ ఉండేవి. అలా రాజగోపాల్ పేరు కాస్త దోశ కింగ్గా మారిపోయింది. రాజగోపాల్ అంటే Dosa king, Dosa king అంటే రాజగోపాల్ అన్నంత పేరు తెచ్చుకున్నాడు. ప్రతి ఒక్కరు కూడా శరవణ భవన్ని మెచ్చుకునేవారు. ఎప్పుడైతే ప్రతి బ్రాంచ్ సక్సెస్ అయ్యి లాభాలు వచ్చిందో చెన్నై దాటి కేరళ, హైదరాబాద్, బెంగళూరు ఇలా తన బ్రాంచ్లను విస్తరించాడు. అలాగే దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో కూడా తన బ్రాంచ్లు పెట్టాడు. క్రమక్రమంగా ప్రతి బ్రాంచ్ కూడా సక్సెస్ బాటలో నడిచింది. దాంతో దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా Singapore, Thailand, Japan, Malaysia, America, Australia, Canada, Italy ఇలా ప్రపంచంలోని ఇరవై ఎనిమిది దేశాల్లో తన బ్రాంచ్ల్ని స్టార్ట్ చేశాడు. అవి కూడా లాభాల బాట పట్టింది. ఇక్కడ మెక్డొనాల్డ్ అన్న దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎలాగైతే చైన్ సిస్టమ్ ప్రపంచమంతా వ్యాపింపజేసిందో అలాగే తన శరవణ భవన్ అన్న హోటల్ని ప్రపంచంలోని ఇరవై ఎనిమిది దేశాల్లో స్టార్ట్ చేసి వ్యాపార బాట పట్టాడు, లాభాల బాట పట్టాడు. తొందరలోనే రెండు వందల తొమ్మిది వందల రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలకి అధిపతి అయ్యాడు. తన సిబ్బందిని జాగ్రత్తగా చూసుకునేవాడు. సిబ్బందికి ప్రతి నెల టంచన్గా జీతాలు ఇచ్చేవాడు. అలాగే తన సిబ్బందికి ఇన్సూరెన్స్ కూడా చేయించేవాడు. ప్రతి ఒక్కరు కూడా శరవణ భవనాన్ని హోటల్లో దోశలు తిని ఫిదా అయిపోయేవాళ్ళు. రాజగోపాల్ని దోశ కింగ్ అని పిలుచుకునేవారు. ఈ క్రమంలో రాజగోపాల్ రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఇద్దరు కొడుకులు కూడా పుట్టారు. కానీ ఆ ఇద్దరు భార్యలతో పొసగక వాళ్ళతో విభేదాలు ఏర్పడి వాళ్ళకి విడాకులు ఇచ్చేశాడు. అప్పుడు జ్యోతిష్కుడు రాజగోపాల్తో, నువ్వు మూడో పెళ్లి చేసుకో, నీ జాతకం ఇంకా తిరిగిపోతుంది, నీ దశ మారిపోతుందంటే రాజగోపాల్ దానికి సిద్ధపడ్డాడు. మూడో పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నాడు. అప్పటికే రాజగోపాల్ వయసు దగ్గర దగ్గర డెబ్బై దాకా డెబ్బై సంవత్సరాలు వచ్చేసాయి.
ఇక్కడ చెన్నైలోని ఒక బ్రాంచ్లో రాజగోపాల్ దగ్గర అసిస్టెంట్ మేనేజర్గా పనిచేసే ఒక అతనికి ఒక కూతురుంది. ఆ కూతురు ప్రిన్స్ సంత్ కుమార్ అనే యువకుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ భార్యాభర్తలిద్దరూ ఒక ట్రావెల్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారు. ఇక్కడ రాజగోపాల్ ఎవరు అడిగినా సహాయం చేస్తారన్న ఉద్దేశంతో, పైగా తన తండ్రి రాజగోపాల్ దగ్గరే అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు కాబట్టి ఏమైనా సహాయం చేస్తారన్న ఉద్దేశంతో ఈ అమ్మాయి రాజగోపాల్ని వెళ్ళి కలిసింది. ఎప్పుడైతే ఈ అమ్మాయిని చూశాడో రాజగోపాల్ మొదటి చూపులోనే మనసు పారేసుకున్నాడు. ఆ అమ్మాయి అందమైన పెద్ద కళ్ళు, బూరెలాంటి బుగ్గలు ఇవన్నీ చూసి చేసుకుంటే ఈమెనే మూడో భార్యగా చేసుకోవాలనుకున్నాడు. కానీ ఈ అమ్మాయికి అప్పటికే పెళ్ళయింది. సరే, వచ్చి సహాయం అడిగితే రాజగోపాల్ కాదనకుండా ఆ అమ్మాయి అడిగిన సహాయం చేశాడు, డబ్బులు ఇచ్చాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి అడగకుండానే ఆమె ఇంటికి ఖరీదైన గిఫ్టులవి పంపిస్తూ ఉండేవాడు. మొదట్లో ఈ అమ్మాయి భర్త సంత్ కుమార్కి ఏమీ అర్థమయ్యేది కాదు. తన భార్య రాజగోపాల్ దగ్గర పనిచేసే ఒక అసిస్టెంట్ మేనేజర్ కూతురు, మరి అటువంటి తన భార్యకి ఇటువంటి కాస్ట్లీ గిఫ్ట్లు ఎందుకు పంపిస్తున్నాడు ఏంటని మొదట్లో అర్థమయ్యేది కాదు. కానీ ఈ అమ్మాయి గ్రహించేసింది, రాజగోపాల్ ఏదో దురుద్దేశంతోనే తనకి కాస్ట్లీ గిఫ్ట్లు పంపిస్తున్నాడని. ఒకరోజు రాజగోపాల్ రాజగోపాల్ ఆ అమ్మాయితో, చూడు, నువ్వు నీ భర్తతో ఏం సుఖపడతావు, మీరు సహాయం కోసం నా దగ్గరికి వచ్చారు, అందుకే నన్ను పెళ్లి చేసుకో, నిన్ను చూసిన వెంటనే మొదటి చూపులోనే నేను మనసు పారేసుకున్నాను, నిన్ను మూడో భార్యగా చేసుకుంటాను, అప్పుడు నా ఆస్తికి నువ్వే వారసురాలు అవుతావు, నీ స్థాయి హోదా ఇదంతా మారిపోతుందని చెప్తే, అప్పుడు అమ్మాయి, లేదు సార్, నేను పెళ్ళైన దాన్ని, నా భర్తని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నా భర్త నన్ను బాగానే చూసుకుంటున్నాడు, నాకు మిమ్మల్ని చేసుకోవాలన్న ఉద్దేశం లేదు అని ఖరాఖండిగా చెప్పింది. అప్పుడైనా రాజగోపాల్ విని ఉండాల్సింది, కానీ వినకుండా ఆ అమ్మాయి వెంట పడేవాడు. ఆ అమ్మాయికి అలాగే ఖరీదైన గిఫ్ట్లు అవన్నీ పంపిస్తూ ఉండేవాడు, ఫోన్లు చేసి మాట్లాడుతూ ఉండేవాడు. ఇదంతా చూసిన ఈ భార్యాభర్తలు ఇక రాజగోపాల్ ఆ చెన్నైలో కాకుండానే దేశంలోనే ఒక ప్రముఖమైన వ్యక్తి, డబ్బుకి హోదాకి ఎటువంటి లోదు, రాజకీయంగా ఎంతో పలుకుబడి ఉన్నాడు, వాడిని ఎదిరించి ఏం బతుకుతామన్న ఉద్దేశంతో ఇక్కడ ఉంటే బతకనేడవు అని వేరే సిటీకి వెళ్ళి బతుకుదామని నిర్ణయించుకున్నారు. ఈ విషయం తెలిసిన రాజ్ కుమార్ ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు సిటీ వదిలి పారిపోదాం అనుకుంటున్నావా, అలా వెళ్ళిపోతే నిన్ను వదిలేస్తాను అనుకుంటున్నావా, నిన్ను ఎలాగైనా సరే మూడో భార్యగా చేసుకుని తీరుతానని ఆ అమ్మాయి ఎదురుగానే ఆమె భర్త ప్రిన్స్ సంత్ కుమార్ని బలవంతంగా కిడ్నాప్ చేసి కాల్లో ఎక్కించుకుని తీసుకెళ్లిపోయాడు. దాంతో అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రాజగోపాల్ మీద కంప్లైంట్ చేసింది. ఇలా రాజగోపాల్ నా భర్తని కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయాడు, వెంటనే మీరు కేసు నమోదు చేసి రాజగోపాల్ మీద చర్య తీసుకోమని చెప్పడితే పోలీసులు ఒక్కసారిగా రాజగోపాల్ పేరు విని షాక్ తిన్నారు. రాజగోపాల్ చెన్నైలోను కాకుండా దేశమంతటా దోశ కింగ్గా పేరు తెచ్చుకున్న వ్యక్తి, డబ్బున్నాడు, రాజకీయంగా పలుకుబడి ఉన్నవాడు. దాంతో పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు. ఆ అమ్మాయి మరో పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, పై అధికారుల దగ్గరికి వెళ్ళింది. ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా పోలీసులు ఆ అమ్మాయి కంప్లైంట్ తీసుకోలేదు. ఇక్కడ రాజ్ కుమార్ రాజగోపాల్ రెండు వేల ఒకటో సంవత్సరము సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు కిడ్నాప్ చేశాడు. ఆ తర్వాత ఇరవై ముప్పై రోజుల పాటు ప్రిన్స్ సంతకుమార్ని తన దగ్గరే ఉంచుకుని అక్టోబర్ పన్నెండవ తారీఖు ప్రిన్స్ సంతకుమార్ని వదిలిపెట్టాడు. ప్రిన్స్ సంతకుమార్ తన భార్యతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రాజగోపాల్ మీద కంప్లైంట్ ఇచ్చాడు. కానీ పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు. అరే బాబు, ఈ రాజగోపాల్ అన్న వ్యక్తి నన్ను కిడ్నాప్ చేశాడు, పలానా చోట నన్ను నిర్బంధించాడు, నన్ను అక్కడ చిత్రహింసల పాలు చేశాడు అని ఎంత చెప్పినా కూడా పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు. రాజగోపాల్ ఏంటి నిన్ను కిడ్నాప్ చేయడం ఏందయ్యా? రాజగోపాల్ Dosa King, ఆయన దేశంలోని ప్రముఖ వ్యక్తి, అటువంటి వ్యక్తికి నిన్ను కిడ్నాప్ చేసిన అవసరం ఏముందని పోలీసులు ఉల్టా ఈ భార్యాభర్తల మీద విమర్శలు చేశారు, తిట్టి బయటికి పంపించేశారు. దాంతో ఏం చేయాలో పాలుపోలేదు. ఈ విషయం తెలుసుకున్న రాజగోపాల్ మళ్ళీ ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తావా అని మళ్ళీ ఆ అమ్మాయి భర్త ప్రిన్స్ సంతకుమార్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయాడు. ఎప్పుడైతే కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయాడో నాలుగు రోజుల తర్వాత ప్రిన్స్ సంతకుమార్ చెన్నై ఊరి శివార్లలోని ఒక అటవీ ప్రాంతంలో శవంగా తేలాడు. తన భర్తని రాజగోపాలే హత్య చేశాడని తెలిసిన ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, మీకు ఎన్నోసార్లు చెప్పాము, మేము కంప్లైంట్ ఇస్తే మీరు తీసుకోలేదు, రాజగోపాల్ వల్ల మాకు ప్రాణహాని ఉందని చెప్పినా కూడా మీరు పట్టించుకోలేదు, ఇప్పుడు చూడండి నా భర్తని రాజగోపాల్ హత్య చేశాడని బోరున విలపిస్తూ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు ఇక్కడ చేసేదేమీ లేక కంప్లైంట్ తీసుకున్నారు. కానీ ఎఫ్ఐఆర్లో మాత్రం రాజగోపాల్ పేరు చేర్చలేదు. దాంతో ఆ అమ్మాయి హైకోర్టుని ఆశ్రయించి జరిగిందంతా చెప్పింది. అప్పుడు హైకోర్టు సీరియస్గా తీసుకుని పోలీసులతో, మీరు ఎందుకు కంప్లైంట్ తీసుకోలేదు, ఎఫ్ఐఆర్లో రాజగోపాల్ పేరు ఎందుకు నమోదు చేయలేదు, మీరు వెంటనే రాజగోపాల్ మీద కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పడంతో పోలీసులు ఇక హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. దాంతో చేసేదేమీ లేక నవంబర్ ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఒకటో సంవత్సరంలో రాజగోపాల్ని అరెస్ట్ చేసింది. కానీ రాజగోపాల్ వెంటనే బెయిల్ మీద బయటకు వచ్చేశాడు. ఇక్కడ కేసు లోయర్ కోర్టులో నడిచింది. లోయర్ కోర్టులో మూడు సంవత్సరాల పాటు కేసు నడిచింది. చివరికి రెండు వేల నాలుగో సంవత్సరంలో లోయర్ కోర్టు రాజగోపాల్కి పది సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అదేంటి, కిడ్నాప్ చేసి హత్య చేసిన ఒక వ్యక్తికి పది సంవత్సరాలు జైలు శిక్షేనా అని ఈ అమ్మాయికి లోయర్ కోర్టు ఇచ్చిన తీర్పు నచ్చక హైకోర్టుని ఆశ్రయించింది. హైకోర్టులో కేసు నడిచింది. దాదాపు ఐదు సంవత్సరాల పాటు కేసు నడిచింది. ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో హైకోర్టు రాజగోపాల్కి జీవిత ఖైదు శిక్ష విధించింది. అంటే బతుకున్నంత కాలం జైల్లోనే ఉండాలి. హైకోర్టు విధించిన తీర్పుని రాజగోపాల్ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశాడు. ఈ క్రమంలో ఇన్ని సంవత్సరాల పాటు రాజగోపాల్ బెయిల్ మీద బయటే ఉన్నాడు బయటే ఉన్నాడు తన వ్యాపార కార్యకలాపాలన్నీ నడిపించుకుంటున్నాడు, తన బిజినెస్ని చూసుకుంటున్నాడు, తన శరవణన్ హోటల్ని ప్రతి బ్రాంచ్లో ఆ వ్యాపారానికి సంబంధించిన విషయాలు అవన్నీ చూసుకుంటున్నాడు తప్పితే జైల్లో లేడు, బెయిల్ మీద బయటే ఉన్నాడు. సుప్రీంకోర్టులో ఈ కేసు పది సంవత్సరాల పాటు నడిచింది. అంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం.
రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో సుప్రీంకోర్టు చివరికి హైకోర్టు విధించిన జీవిత ఖైదు శిక్షనే సమర్థించింది. రాజగోపాల్ జీవితాంతం జైల్లోనే ఉండాలని సుప్రీంకోర్టు కూడా తీర్పు విధించింది. ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వరకు రాజగోపాల్ బయటే ఉన్నాడు. అంటే రెండు వేల ఒకటిలో మొదటిసారి అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయితే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం అంటే దాదాపు పద్దెనిమిది సంవత్సరాల పాటు రాజగోపాల్ బెయిల్ మీద బయట ఉన్నాడు. అలా అన్ని సంవత్సరాల పాటు బెయిల్ మీద బయట ఉన్న ఒక వ్యక్తిగా కూడా రాజగోపాల్ ఒక హిస్టరీ, ఒక రికార్డు సృష్టించాడు. చివరికి సుప్రీంకోర్టు తీర్పుని శిరసావహించి అప్పటికి కూడా రాజగోపాల్ సుప్రీంకోర్టుకి బెయిల్ పిటిషన్ పెట్టుకున్నాడు. ఇలా నా ఆరోగ్యం బాగలేదు, అందుకే నాకు బెయిల్ ఇవ్వండి అని సుప్రీంకోర్టుని అభ్యర్థించాడు. బెయిల్ పిటిషన్ పెట్టుకుంటే సుప్రీంకోర్టు దాన్ని తోసిపుచ్చింది. బెయిల్ ఇవ్వకుండా నువ్వు వంద రోజుల్లోపే జైల్లోకి వెళ్ళిపోవాలని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇక చేసేదేమీ లేక రాజగోపాల్ జూలై తొమ్మిదవ తారీఖు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అంబులెన్స్లో ముఖానికి ఆక్సిజన్ మాస్క్ పెట్టుకుని అంబులెన్స్లో జైలుకు వచ్చాడు. ఈ వచ్చిన విషయాన్ని అంబులెన్స్లో జైలుకు వచ్చిన రాజగోపాల్ని మీడియా మొత్తం కవరేజ్ చేసింది, రికార్డ్ చేసింది. రాజగోపాల్ చేసేదేమీ లేక ఇక జైలుకి వెళ్ళాడు. జైల్లో నాలుగు రోజుల తర్వాత పదమూడు జూలై రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రాజగోపాల్కి హార్ట్ అటాక్ వచ్చింది. జైల్లో అనారోగ్యం పాలయ్యాడు. దాంతో రాజగోపాల్ని హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్లో ఐదు రోజుల పాటు చికిత్స తీసుకున్నాడు. చివరికి పద్దెనిమిది జూలై జూలై పద్దెనిమిదవ తారీఖు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో గుండెపోటుతో రాజగోపాల్ హాస్పిటల్లోనే చనిపోయాడు. అలా ఒక వ్యక్తి ఒక మారుమూల పల్లెటూళ్ళలో జన్మించి అక్కడి నుంచి సిటీకి వచ్చి ఒక జ్యోతిష్యుడి మాటలు నమ్మి హోటల్ బిజినెస్ స్టార్ట్ చేసి దోశలమ్మి దాంట్లో కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించి అదే జ్యోతిష్కుడి మాటను నమ్మి మూడో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయి ఒక పెళ్ళైన ఆడదాని మీద మోజుపడి ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని పంతం పట్టి ఆ అమ్మాయి భర్తని హత్య చేసి చివరికి జైలు పాలై అధపాతాళానికి పడిపోయి చివరికి గుండెపోటుతో చనిపోయాడు. కానీ జైల్లో ఎనిమిది రోజుల పాటే ఉన్నాడు. మిగతా కాలమంతా బెయిల్ మీదే బయటే ఉన్నాడు. అలా జ్యోతిష్యుడి మాటలు నమ్మి ఒక పెళ్ళైన ఆడదాని మీద మోజుపడే బదులు అదే జ్యోతిష్యుని ఒక సలహాలు ఉండి నేను ఇలా పెళ్ళైన ఆడదాని మీద మోజుపడ్డాను, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని జ్యోతిష్కుని కనీసం సలహా అడిగి ఉంటే ఆ జ్యోతిష్యుడు, ఒరే బాబు, పెళ్ళైన ఆడ మీద ఆడదాని మీద ఎందుకు మోజుపడ్డావురా, ఇంకా చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు, పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎవరో ఒకరిని పెళ్లి చేసుకో, అలాగే అమ్మాయి నువ్వంటే ఇష్టపడితే అప్పుడు పెళ్లి చేసుకో, అప్పుడు నీ దశ మారుద్దేమని బహుశా జ్యోతిష్యుడు సలహా ఇచ్చేవాడేమో. కానీ రాజగోపాల్ జ్యోతిష్యుని సలహా అడగలేదు, జ్యోతిష్యుడు సలహా ఇవ్వలేదు. ఆ జ్యోతిష్యుడి మాటలు నమ్మి మూఢనమ్మకంతో పంతం పట్టి చివరికి అధపాతాళానికి పడిపోయి పతనమైపోయాడు.
ఈ సర్వనాన్ హోటల్ని చూస్తే నాకు అప్పుడప్పుడు ఈ స్టోరీ గుర్తుకొస్తుంది. చాలా రోజుల నుంచి చెప్పాలనుకున్నాను, ఇప్పటికి కుదిరింది. ఈ కథ కొంతమందికి ఆల్రెడీ తెలిసే ఉన్నా కూడా తెలియని వాళ్ళు ఈ కథ వింటే ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.